Hello viewers, welcome back to my channel. ఈరోజు టేస్టీగా బెండకాయ కర్రీ ఎటువంటి జిగురు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది బెండకాయ పులుసు లేకపోతే కంప్లీట్గా బెండకాయ డ్రై వేపుడైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, రోటీస్లో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అందుకొరకైతే ఫ్రెష్గా ఉన్నటువంటి బెండకాయలు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక వెట్ క్లాత్తో అయితే తుడుచుకోవాలి. ఇలా తుడవకుండా వాటర్ అలాగే ఉంచేసి కట్ చేసుకున్నాం అనుకోండి, జిగటగా వచ్చేస్తుంది. అందుకోసం నీట్గా తుడుచుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ కోసం అయితే ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ టేస్ట్ గ్రేవీకి గ్రేవీ వచ్చేస్తుంది. అందుకొరకు స్మాల్ కప్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతి powder, two tablespoon dry coconut powder వేసేసుకొని వాటిని బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఇందాక మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయలు వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఎక్కువగా కదపకుండా మీడియం ఫ్లేమ్లో అయితే ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువగా కదిపామనుకోండి చాలా జిగట వచ్చేస్తుంది. అందుకోసం ఎక్కువగా కదపకూడదు ఎప్పుడైనా బెండకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పల్లీలని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక ఎల్లుల్లిగడ్డ, అదేవిధంగా one tablespoon salt, one tablespoon dhaniya powder, two tablespoon red chilli powder, half tablespoon పసుపు వేసేసుకొని బాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను బెండకాయలు వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో బెండకాయలకు వచ్చేసి ఒక medium size tomato, medium size onion, three to four green chillies అయితే తీసేసుకొని వీటన్నిటి నీట్గా వాష్ చేసేసుకొని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకునే బెండకాయల క్వాంటిటీని బట్టి దానికి తగ్గట్టు ఆనియన్ కానీ టమోటాస్ కానీ మిర్చి కానీ మసాలా కానీ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు కొరకైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని వన్ టేబుల్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అదేవిధంగా వన్ రెడ్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని వీటన్నిటిని ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అదేవిధంగా గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసేసుకొని కొద్దిగా క్రష్ చేసుకున్నటువంటి అల్లం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి టమాటాస్ కూడా యాడ్ చేసేసుకొని కాస్త సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని బాగా లిడ్ క్లోజ్ చేసేసి టమాటాస్ స్మాష్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలను అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బెండకాయలు యాడ్ చేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకొని అదేవిధంగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా కూడా యాడ్ చేసేసి ఒక త్రీ మినిట్స్ అడుగంటకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడం అంతేనండి. సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా లంచ్లోకి ఏది పప్పు ఇలాంటివి ఏం ప్రిపేర్ చేసుకోకపోయినా కానీ రైస్లోకి ఈ విధంగా ఈ ఒక్క కర్రీ చేసేసి పెట్టేసుకున్నామంటే చాలు, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. Thanks for watching. Stay tune for more videos. Bye bye. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మనం పెట్టే ప్రతి ఒక్క రెసిపీ మీ ముందుకు వచ్చేసేయాలంటే అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.